వినాయకుడుని బుధవారం నాడు ఎలాఆరాధించాలి? పూజా విధానంతో పాటుచేయాల్సినవి, చేయకూడనివి తెలుసుకోండి. బుధవారం వ్రతం చేయాలనుకుంటే 7 లేదా 21 బుధవారాలు చేయాలి. వీటిని క్రమం తప్పకుండా చేయాలి. చివరి రోజు ఉద్యాపన ఉంటుంది. అయితే పితృపక్షంలో మాత్రం ఈ వ్రతాన్ని మొదలు పెట్టకూడదు. బుధవారం గణపతిని ఎలా పూజించాలి? బుధవారం గణపతిని ఆరాధించేటప్పుడు ఏం చేయాలి? ఎలాంటి నియమాలను పాటించాలి వంటివి తెలుసుకుందాం. హిందూ మతంలో వారానికి ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. బుధవారం నాడు గణపతిని ప్రత్యేకించి ఆరాధిస్తాము. బుధవారం ఎవరైతే భక్తిశ్రద్ధలతో వినాయకుడిని ఆరాధిస్తారో వారు విశేష ఫలితాన్ని పొందుతారు. అనుకున్న పనులు కూడా పూర్తవుతాయి, విఘ్నాలు తొలగిపోతాయి. బుధవారం ఉపవాసం వల్ల లాభాలు. బుధవారం నాడు ఉపవాసం ఉంటే మంచి జరుగుతుంది. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. బుధవారం నాడు ఉపవాసముండడం వలన ఆ జాతకంలో బుధుడు స్థానాన్ని బలపరచుకోవచ్చు. ఉపవాసం ఎప్పటి నుండి మొదలుపెట్టాలి? బుధవారం ఉపవాసం ఉండాలనుకుంటే మీరు ఏదైనా నెలలో శుక్లపక్ష బుధవారాన్ని చూసుకుని అప్పటి నుండి ఉపవాసాన్ని మొదలు పెట్టొచ్చు. విశాఖ నక్షత్రం ఉన్న బుధవారం అయితే మరీ మంచిది. బుధవారం వ్రతం చేయాలనుకుంటే 7 లేదా 21 బుధవారాలు చేయాలి. వీటిని క్రమం తప్పకుండా చేయాలి. చివరి రోజు ఉద్యాపన ఉంటుంది. అయితే పితృపక్షంలో మాత్రం ఈ వ్రతాన్ని మొదలు పెట్టకూడదు. బుధవారం గణపతిని ఎలా పూజించాలి? 1. బుధవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. పాయింట్ 2. ఆకుపచ్చని దుస్తులు ధరిస్తే మరీ మంచిది. పాయింట్ 3. ఆ తర్వాత వినాయకుడిని పూజించాలి. పాయింట్ 4. ధూప, దీప, నైవేద్యాలని సమర్పించాలి. పాయింట్ 5. గరిక గణపతికి ఎంతో ప్రీతికరమైనది కనుక తప్పకుండా గరికను సమర్పించండి. పాయింట్ 6. వినాయకుడి మంత్రాలను చదివి హారతి ఇవ్వాలి. పాయింట్ 7. బుధవారం ఉపవాసం ఉన్నవారు కథను చదివి ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి. బుధవారం పూజ వల్ల లాభాలు. 1. విఘ్నాలు తొలగిపోతాయి, మన పనులు పూర్తవుతాయి. 2. బుధవారం ఉపవాసం ఉండడం వల్ల మనుషులకు ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. 3. తప్పకుండా 7 లేదా 21 బుధవారాలు ఉపవాసాన్ని ఆచరించవచ్చు. 4. ఇలా గణపతిని ఆరాధించడం వల్ల ధన ధాన్యాలకు లోటు ఉండదు. 5. బుధవారం నాడు వీటిని కూడా తప్పక పాటించండి. 6. ఉదయం త్వరగా నిద్రలేవాలి. పండ్లు తిన్నా పర్వాలేదు. 7. సాయంత్రం పూజ చేసిన తర్వాత భోజనం చేయవచ్చు. 8. బుధవారం ఉపవాసం ఉన్నప్పుడు ఆకుపచ్చ దుస్తులను పేదవారికి దానం చేయడం మంచిది. 9. కూరగాయలు, పువ్వులు వంటివి కూడా ఇవ్వవచ్చు. 10. వినాయకుడికి బెల్లం సమర్పించవచ్చు. అలాగే అన్నాన్ని కూడా మహా నివేదనగా సమర్పించవచ్చు. 11. ఎర్రటి కెంపు రంగులో ఉండే తిలకాన్ని బుధవారం నాడు వినాయకుడి బొట్టు కింద పెట్టండి.